రెండు వేల రెండులో ఖచ్చితంగా నేను ఇలానే అనుకున్నాను. నాలాంటోడు ఒకడు భూమి మీద ఉండటం అవసరమా, బతకడం అవసరమా అని అనుకున్నాను. ఒకవేళ దేవుడు నన్ను దర్శించి నన్ను మలుపు తిప్పకపోతే ఈరోజు షాలేమురాజు అనేవాడు ఎవడో మీకు తెలిసేది కాదు. ఈ దేహం ఎముకలు మట్టికి మట్టి అయిపోయాయి. కానీ నా ఆలోచనలు తప్పు అని దేవుడు నాతో మాట్లాడి, ఒరి పిచ్చోడా, నేనెందుకు, నా బతుకెందుకంటావేంట్రా, బోల్డంత ప్లాన్ ఉందిరా బాబు, మీ అమ్మ నాయన వద్దనుకున్నారా నిన్ను, పనిగట్టుకు నేను పుట్టించా నిన్ను, ప్రాణం పెట్టాను నా కుమారుడా నీకోసం, ప్రాణం పెట్టాను రా నీకోసం, చచ్చిపోయానువా నీకోసం, నా ప్రాణం పెట్టాను రా. నువ్వు వేస్ట్ ఫెల్ అయితే నేను ప్రాణం పెడతానా? నువ్వు వ్యర్థురాలివైతే ప్రాణం పెడతానా? నువ్వు వ్యర్థుడవైతే ప్రాణం పెడతానా నా కుమారుడా? అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని సిరిపాదం వరకు తూట్లు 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 పొడిపించుకున్నాను నీకోసం. నువ్వు వేస్ట్ అయితే నేను అట్లా చేశాను. ఒకవేళ నిన్ను ఎరిగిన మనుషులకు నువ్వు ప్రస్తుతం అట్లా కనిపిస్తున్నావేమో, నాకు నువ్వు అలా కనిపిస్తలేవు. ఏ నోళ్ళైతే అలా అనుకున్నాయో నిన్ను, కొద్ది రోజుల తర్వాత అదే నోళ్ళు ఏమంటాయో విందుగా నాకు. Wait wait wait. జైల్లో ఖైదీలతో కలిసి కష్టపడుతున్న యోసేపుని ఎవరనుకున్నారండి ఐగుప్తు మొత్తాన్ని ఏళ్తాడని? ఎవరికి తెలుసు? జైలు అధికారికి తెలుసా? పోతీఫెరోకు తెలుసా? యోసేపును అన్యాయంగా జైలు పాలు చేసిందే నింద మోపి పోతీఫెరో వైఫ్కు తెలుసా? యోసేపును పట్టుకొని కొట్టి జైల్లోకి అప్పగించినటువంటి వ్యక్తులకు తెలుసా? వాళ్ళు కొడుతున్నది, అనుమానిస్తున్నది, అవమానిస్తున్నది, దుర్భాషలాడుతున్నది, దారుణంగా మాట్లాడుతున్నది, శ్రమ పెడుతున్నది కొద్ది రోజులలో ఐగుప్తుని ఏలబోతున్న వాడిని వాళ్ళు అనుకున్నారా? అనుకోలా. కానీ దేవుడు చూడు ఏం చేశాడో ఎవ్వరు ఊహించలా. కానీ ఇద్దరికి తెలుసు ఆ సంగతి. ఒకటి దేవునికి తెలుసు, రెండు ఆయన దర్శనంలో చిన్నప్పుడే దర్శనంలో చూపించాడు యోసేపుకి, ఆ యోసేపుకు తెలుసు, ఇద్దరికి తెలుసు. నన్ను కొట్టండి, తిట్టండి, నీళ్లు లేని బావిలో వేయండి, బానిసగా అమ్మండి, అపనిందలు వేసి నన్ను జైలు పాలు చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి, కానీ ఒక్కటి మాత్రం నిజం, నాకు దర్శనం చూపించిన వాడు సత్యవంతుడు. ఒకరోజు వస్తుంది, మీరందరూ సిగ్గుపడతారు. ఆడుకోండి నన్ను, మీ ఇష్టం, ఆడుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి.
క్లైమాక్స్ చూడండి, ఓకేనా? రకరకాలుగా నిన్ను నువ్వు నిందించుకునే పరిస్థితి. దానికి కూడా కారణం ఉంది సుమి, అదే చెప్తుంది వాక్యంలో. ఏముంటుందంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతని అన్నలు అతని గుంటలో వేశారు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఇరవై తులాల వెండికి బానిసగా సొంత అన్నలే అమ్ముకున్నారు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, సంతలో బాయ్ బానిస అండి, బానిస కుర్రోడు, పదిహేడేళ్ళు ఉంటాయి, చిన్నోడు, బాగా పనిచేస్తాడు. పోతీఫెరు వచ్చి ఎంత ఇంత దా వదిలేసే, పైసలు కట్టి తీసుకెళ్ళాడు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, సంత వీధిలో పశువులాగా యోసేపు అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, బానిస బతుకులోకి వెళ్ళెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, పోతీఫెరు భార్య కన్నేసెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అపనింద నెత్తినబడి జైలు పాలయ్యను. అసలు దేవుడు తోడై ఉంటే ఎట్టుండాలి లైఫ్? అసలు దేవుడు తోడై ఉంటే ఎట్టుండాలి? అందరు లోకస్తులు అంటారు, మూడు పువ్వులు, ముప్పై మూడు పువ్వులు అరవై ఆరు కాయల్లాగా ఉండాలి. ఇదేందండి అంత రివర్స్? మీలో కూడా కొంతమందికి డౌట్ వచ్చింది. వాక్యంలో దైవజనుడు, సోదరి దేవుడు నీకు తోడై ఉన్నాడంటే ఆ ఉన్నాడు, ఉన్నట్టే ఉంది నా బతుకు అంటున్నాడు. సోదరుడా దేవుడు నీకు తోడై ఉన్నాడంటే అర్థమవుతుందిలే, నాకు బాగా తోడై ఉన్నాడు. ఎక్కడెక్కడ ఎన్నో వచ్చి నెత్తిన పడుతున్నాయి, అప్పులేమో డబుల్ అవుతున్నాయి, ఫుల్గా తోడై ఉన్నాడు అనుకోలేదా? అనుకుంటే చేయొద్దు. మరి ఇప్పుడు యోసేపు ఏమనుకోవాలి? ఆ వచనం ఉందా లేదా? యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడన్న మాట ఉందా లేదా ఆది కాండంలో? ఇంటికి పోయి చదవండి యోసేపు లైఫ్. దర్శనం చూస్తేనేమో ఆయన ఒక అధిపతి అయినట్టు, వాళ్ళ అన్ని వాళ్ళందరూ ఎప్పుడు యోసేపుని తిట్టి అన్ని వాళ్ళందరూ వచ్చి ఆయన కాలు మొక్కినట్టు దర్శనం. ఆఖరికి తండ్రి కూడా తన దగ్గరకు వచ్చినట్టు దర్శనం. పరిస్థితులు చూస్తేనేమో రివర్స్. ఇది కదూ లైఫ్లో తారుమారంటే, ఇది కదూ మన బతుకుల్లో బాబేలంటే. స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుంది? వాగ్దానాలు చూస్తేనేమో పెద్ద పెద్ద వాగ్దానాలు, పరిస్థితులు చూస్తేనే మొత్తం రివర్స్. అవునా?
అదే దేవుడు మన బతుకుల్లో అనుమతించిన బాబేలు. ఎందుకో తెలుసా? అట్లా డిజైన్ చేశాడు తమ్ముడు. అది దేవుని ప్లాన్. వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. స్టార్టింగ్లో యోసేపు హృదయం ఎలా ఉంది? ఈ శ్రమల గుండా ప్రయాణం చేసి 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 చివరికి దేవుడు ఐగుప్తులో హెచ్చించిన తర్వాత ఎలా ఎంత సుందరంగా మారిపోయిందంటే, ఫస్ట్ ఒక్కింత మంచోడైతే క్లైమాక్స్కి వెళ్ళేటప్పటికీ అందరిలో యోసేపే గొప్పవాడు అనిపించుకున్నాడు. అమ్ముకున్న అన్నలు కళ్ళ ముందు ఉంటే, అనలారా మీరు నాకు తెలియక కీడు చేయాలనుకున్నారులే కానీ దేవుడు మనందరి కోసం ఏర్పాటు చేశాడన్నా. మీరు కాదన్నా నన్ను అమ్మింది, మీరు కాదు నన్ను అప్పగించింది, దేవుడే ఏడేళ్ల కరువులో మనందరం చావకుండా మీ అందరికంటే ముందు నన్ను పంపించాడులేన్నా, దేవుడు పంపించాడులేన్నా, బాధపడకండి అన్నా, మిమ్మల్ని ద్వేషించనన్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఈరోజు నాకు దేవుడు సమృద్ధినిచ్చాడు. నా సమృద్ధిలో మీ అందరికీ సహాయం చేస్తా. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. మీరు నాకు మంచి చేశారన్నా, నాకు మేలు చేశారు. ఏమి వ్యక్తిత్వం, సుందరమైన వ్యక్తిత్వం వచ్చేసింది. ఎలా వచ్చింది? ఈ కొలిమిలో గుండా పోవటం వల్ల వచ్చింది. లేకపోతే ఆ టైప్ మైండ్ సెట్ వచ్చేది కాదు, ఆ వ్యక్తిత్వం వచ్చేది కాదు. మన జీవితంలో మనకు అర్థం కాని గందరగోళాలు, తారుమారులు తారసపడినప్పుడు ఆందోళన చెందుతాం. కొద్దిగా వాక్యాన్ని కొంచెం జాగ్రత్తగా ధ్యానం చేస్తే మనకి సత్యమంతా బోధపడిద్ది. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక దైవజనుడు ఉన్నాడు, చాలా మంచి దైవజనుడు. ఆయన పాపం పరిచర్య చేసుకుంటున్నాడు. ఆ పరిచర్యలో ఏదో కాస్త పనిని ఇంకొంచెం విస్తరింప చేసుకుంటా ఉంటే కొంతమంది పని కట్టుకొని చెడగొట్టారు. అయ్యో పని పాడైందే అయ్యో అని బాధపడుతుంటే కొద్ది మంద కాస్త పోయి పెద్ద మంద ముందు నిలబడేటట్టు దేవుడు చేశాడు. సాల్మన్ అన్నే, ఆయన ఎవరో కాదు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఆరంభమే సుమా, ఇంకా బలమైన కార్యాలు చూడబోతున్నాడు. జస్ట్ దైవజనుడి కోసం మీకు కూడా అదే చెప్తున్నా. నీ అభ్యాసం కోసం, నీలో విరిగి నలిగిన మనసును తీసుకొని రావటం కోసం తమ్ముడు చెల్లి, దేవుడు మన బతుకుల్లో కూడా కొన్ని బాబేలు అనుభవాలు రప్పిస్తుంటే తారుమారు, గందరగోళం, గజిబిజి, జుట్టు పీక్కున్న అర్థం కాని పరిస్థితి.
కానీ టెన్షన్ పడద్దు, ఇబ్బంది పడద్దు. వాక్యం చూడు. ఒక దైవజనుడు తన అనుభవంలో ఇలా రాసుకున్నాడు, ఒకవేళ నేను యోసేపు తల్లినై ఉంటే నేను ఇలా ప్రార్థించేవాణ్ణి. యోసేపు తల్లినై నేను ఉంటే నేను ఇలా ప్రార్థిస్తాను, దేవా మా వాణ్ణి యోసేపుని వాళ్ళ అన్నలు అంటే నా పెద్ద పిల్లలు ద్వేషిస్తున్నారు, వాళ్ళు అలా ద్వేషించకుండా వాళ్ళని ఆపేయి తండ్రి అని ప్రార్థించేదాన్ని. ఒకవేళ నా ప్రార్థనకు జవాబు రాకుండా వాళ్ళు ద్వేషించి బిడ్డను చంపాలనుకుంటే చంపబడకుండా నీళ్ళలో నా గుంటలో వేయకుండా నేను ప్రార్థన చేసేదాన్ని, అమ్మబడకుండా ప్రార్థన. అంతే కదండి, కన్న కొడుకును బానిసగా అమ్మేసాయి నాయన అమ్మేసాయి, మా వాడిని బాగా ఫుల్ కోటింగ్ ఇచ్చి నీళ్ళు నేను బావిలో తోసేసాను. ఏ తల్లని అడిగిద్దా? పెద్దగా చెప్పండి, అడిగిద్దా? ఏ అమ్మాయినా ఏమని ప్రార్థన చేసిద్ది? మా వాడిని అన్నలు ద్వేషించొద్దు, నీళ్ల గుంట వద్దు, ఐగుప్తుకి అమ్మ పడొద్దు, పోతీఫెరో ఇంటికి పోవద్దు, ఎందుకంటే వాళ్ళ ఆవిడ ఉంది అక్కడ. అవునా? మొత్తం వద్దని చేసేది. ఒకవేళ నీ కుమారుడే యోసేపు అయితే నువ్వేం చేస్తావు నాకు చెప్పు. పెద్దాయనా, నీ కొడుకే యోసేపు అయితే నువ్వేం చేస్తావు ప్రార్థన? మా వాణ్ణి అన్నలు ద్వేషించాలని చేస్తావా, ప్రేమించాలని చేస్తావా? కన్ఫర్మ్. గుంటలో పడదోయబడాలని చేస్తావా, వద్దని చేస్తావా? ఐగుప్తుకు అమ్మబడాలని చేస్తావా, వద్దని చేస్తావా? పెద్దగా చెప్పండి. మరి నువ్వు సౌండ్ రాదేంది అసలు? ఈ సౌండ్ దెబ్బకి ఏం వినపట్టలా కదా. అందుకే మనకు అర్థం కానీడు. అర్థమైతే ఖచ్చితంగా అడ్డం తిరిగే ప్రార్థనలు చేస్తాం. అందుకే చాలా విషయాలు గలిబిలిగా అట్లా ఉంచుతాడు, కానీ అర్థం కానీడు. అర్థం కానంత మాత్రాన నువ్వేం గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. నీకు క్లారిటీ లేకపోయినా దేవునికి ఫుల్ క్లారిటీ ఉంది నీ లైఫ్లో, నీ లైఫ్ విషయంలో చాలా క్లియర్గా ఉన్నాడు దేవుడు. టెన్షన్ అక్కర్లా, నాకు ఇలా అవుతుంది ఏంది అనుకోవద్దు. ఒకవేళ మోషే తల్లి స్థానంలో నేనుంటే మోషే నైల్ నదిలో పడవేయబడొద్దని ప్రార్థించేదాన్ని. ఐగుప్తు ఫరో కూతురు దగ్గరికి వెళ్ళొద్దు అని ప్రార్థించేదాన్ని. అబ్బాయి ఈజిప్ట్ నుంచి మిద్యానుకు వెళ్ళొద్దు అని ప్రార్థించేదాన్ని. ఇవన్నీ ప్రార్థన చేస్తే ఏం జరిగిద్ది? మోషే ఆ ఉన్న బానిసల్లో ఒకటిగా ఉండేవాడు. అందుకే మోషే ఫ్యూచర్ తల్లికి అర్థం కాకుండా చేసి అనేక మలుపులు తిప్పి లక్షలాది మందికి దీవెనకరమయ్యేటట్టు చేశాడు.
Praise the lord. Esther వాళ్ళ అమ్మగాను ఉన్నట్టయితే వాళ్ళ అమ్మాయిని ఆ రాణి పోటీకి పానిచ్చేదా? వద్దయ్యా, వాళ్ళంతా దరిద్ర గుంపు, వాళ్ళ ఆచారాలు అలవాట్లు వ్యవహారాలు వేరు, మన అమ్మాయి యూదురాలు, నిష్కల్మషురాలు, ఆ దరిద్రుల మధ్యలోకి పోతే చిదర చిదర అయిపోయింది, నా బిడ్డ ఎన్ని బాధలు పడుద్దో, ఆహా నా అమ్మాయి దూరం అయితే నేను తట్టుకోలేను, ఏమండి వద్దు అనేది. అంతేనా కాదా? ఎవరిని? వాళ్ళ ఆయన్ని. వాళ్ళిద్దరు లేరు, అందుకే ముందే వాళ్ళిద్దరిని తీసేసుకున్నాడు. కొంతమంది దేవా నన్ను ఎందుకు అనాథం చేశావు అంటారు. దానికి ఇది సమాధానం. వాళ్ళు ఉంటే పరిస్థితి వేరు, వాళ్ళు లేకపోతే పరిస్థితి వేరు, టోటల్ ప్లానే వేరు. ప్రతి జీవితానికి ఈ పాయింట్ అన్వయించుకోవచ్చు. క్రీస్తునందున్న ప్రతి ఒక్కరూ దీన్ని అవగాహన చేసుకుంటే ధన్యులు. తమ్ముడు, ఇది క్లియర్గా నీకు అర్థమైతే నీ లైఫ్లో ఉన్న తారుమారు కూడా నీకు సూపర్గా అనిపిస్తుంది. ఇంకేం కావాలి, ఇంకేం చెప్పాలి, అయిపోయాయి, అయిపోయింది. ఎంతమంది ఒప్పుకుంటారు వాస్తవమేనన్నా అని? నిజంగా నిజం. అయితే నువ్వు చేయాల్సింది ఒకటి, యోసేపు ఎలాగైతే తన సృష్టికర్తకు తన్ను తాను అప్పగించుకొని తనకున్న దర్శనాన్ని బట్టి ప్రయాణం చేశాడో, నీకు దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని బట్టి ఆయన వైపే చూస్తూ ముందుకు సాగిపో. నీకు ఎదురవుతున్న పరిస్థితుల వైపు కాదు, వాటిని మార్చి వ్యతిరేక పరిస్థితుల్ని అనుకూలంగా నీకు తిప్పేయగల ఆయన వైపు చూస్తున్నాడు. కథం. నీకేం చెప్పటానికి బాగానే ఉంటుంది, అట్ట చెప్పకపోతే, నువ్వు అట్ట చేయకపోతే మరి ఇంకేం చేస్తావు చెప్పు? ఉన్నది అదే దారి. ఎటు చూస్తూ? ఆయన వైపు చూస్తూ. ఈ తారుమారులే ఒక సుందర వ్యక్తిత్వాన్ని నీకు తీసుకొస్తాయి, సుందర భవిష్యత్తు కూడా నీకు ఇస్తాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏదో ఒక వేదనలో ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఏదో కలతలో ఉన్నారు, ప్రతి ఒక్కరు సేవకులతో సహా ఆటుపోట్లు నలుగుతున్నారు. అందరికీ ఒక్కటే సమాధానం, మనకు మన భవిష్యత్తును ముందే తెలియజెప్తే, కష్టాలనే మనకు చూపించాడంటే వద్దు అనే ప్రార్థన చేస్తాం. కానీ వాటి తర్వాతనే సుందరమైన భవిష్యత్తు ఉంది. ఇక్కడ ఉంది, యా అక్కడ ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కలతలకి కృంగిపోదామా, భయపడదామా, వేదన చెందుదామా? దేవుని వైపు, యేసు వైపు చూస్తూ సాగిపోదామా?
మళ్ళీ అన్నాడు, ఒకవేళ మరియమ్మ స్థానంలో నేను గానుంటే ప్రభువా నా బిడ్డకి సిలువ వద్దయ్యా అని ప్రార్థన చేసేదాన్ని, ఆ శ్రమలు వద్దయ్యా అని ప్రార్థన చేసేదాన్ని, నా బిడ్డకి సిలువ మరణం వద్దయ్యా, అవసరమైతే నా ప్రాణం తీసుకో ప్రభువా అని ప్రార్థన చేసేదాన్ని. ఒకవేళ మరియమ్మ ప్లేస్లో నువ్వు ఉంటే నువ్వేం చేస్తావు? ఒక తల్లిగా, సోదర ఓ తల్లిగా నువ్వేం చేస్తావు? ఏసైకు నువ్వే తల్లి అనుకో, ఆయన నీ బిడ్డ, నువ్వేమని ప్రార్థన చేస్తావు? ఆయనకి సిలువ కావాలని చేస్తావు, వద్దని చేస్తావా? మరి ఆయన సిలువ ఎక్కకపోతే మనల్ని వేయాలి సిలువ మొత్తాన్ని పట్టుకొని. అందుకే మన క్లారిటీ ఉండనీయుడు. మన లైఫ్, మన జీవిత ప్రయాణంలో స్పష్టత ఉండేడు, క్లారిటీ ఉండేడు, గలిబిలి గలిబిలిగా వెళ్తుంటుంది. కానీ క్లైమాక్స్ చూస్తే పద్ధతి ప్రకారం సెట్ అయిపోయి ఉంటాయి అన్నీ. ఇది దేవుని పద్ధతి, దేవుని ప్లాన్, దేవుని నడిపింపు. ఇప్పుడు మూడు బాబేలు అయిపోయినాయిగా. నంబర్ వన్ ఆది కాండంలోని బాబేలు, రెండు సంఘములోని, మూడు మన బతుకుల్లోని. అవసరమా అనవసరమా? ఎంతమంది అవసరం అంటారు? చేతులు ఎత్తండి. కన్ఫామా? ఇట్టిట్ట కాదు. అట్లయితే మరి ఇక ప్రార్థన చేయబోతున్నా, ఏమని దించవాకండి. ప్రభా తారుమారుని ఇంకా డెవలప్ చేయి తండ్రి, ఇంకా గందరగోళంలో నెట్టే తండ్రి, మా బిడ్డలు రెడీ అయిపోయారు అనేదా? వద్దా? మరి ఇప్పుడే కదండి కావాలన్నారు. అనలే, భయపడవాకండి. ఎందుకంటే ఆల్రెడీ పాపం తారుమారులోనే ఉన్నారు. ఒక కొలికి వచ్చిద్దా రాదా? నోరు తెరిచి అందరు చెప్పండి. మరియమ్మ ప్లేస్లో ఉండి కాదు, దేవుని వైపు చూసి దేవుని ప్లేస్లో ఉంటే కానీ మొత్తం మ్యాటర్ అర్థం కాదు. ఈ సింపుల్ మ్యాటర్ నీకు అర్థమైతే నీ జీవితంలో ఇప్పుడు ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలన్నీ భవిష్యత్తులో నువ్వు తీయని సాక్ష్యాలుగా చెప్పుకుంటావు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. ఇదేదో జస్ట్ ఓదార్పు కోసం కాదు, వాస్తవం. కలతల గుండా నువ్వు ప్రయాణం చేస్తుంటే అందులో దేవుని అనుమతి ఉంది, దేవుని ఆమోదం ఉంది. వైఫల్యాల్లో ఉన్నావా? ఆ కొలిమి నీకు అవసరమై ఉంది.
అవును, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. దేవునికి మనసారా స్తుతి చెప్పు. ఓటమిలో ఉన్నావా బాధపడద్దు, ఫెయిల్ అయి ఉన్నావా బాధపడద్దు. కాల్చబడకపోతే విలువ పొంద, చీల్చబడకపోతే వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలు కాలకపోతే యేసు రూపురాదు. నువ్వు శ్రమల కొలిమిలు కాలకపోతే యేసు రూపురాదు. నమ్మునేస్తమా వీడబోకుమా విశ్వాసం, నీ ఆశ నిరాశ
కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు, నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు, నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు.
ఆ ఆ ఆ.